హలో హాయ్ అండి, welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు నేను ఈ నాలుగో రోజు రంజాన్ అనమాట. నేను ఆ రోజు ఏం చేశాను అనేది ఒక్కొక్క వీడియో పెడుతున్నాను. ఇది ఎక్కని అనమాట, మటన్ వేస్ట్ చేసేది తష్రీబు. ఇది ఫుల్ వీడియో రెసిపీ, నేను ఎలా చేసింది అని ఫుల్ వీడియో చూపిస్తున్నాను, చూసేయండి. దాంట్లో ఏమేమి వేస్తాను అనేది, ఓకేనా. ఇక్కడ చూడండి, మనము సెలరీ అనమాట. ఇది సెలరీ, ఇంకా ఈ బీన్స్, ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం మనము. ఇంతకుముందు కట్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనమాట. అవి క్లీన్ చేసి పెట్టుకున్నాను వాష్ చేసి, కాబట్టి నేను డైరెక్ట్ వేసేసాను. సెలరీ కొద్దిగా ఒక గుప్పెడు అనమాట, అవి ఒక గుప్పెడు వేసాను. ఇంకా ఏమేమి వేయాలంటే ఆనియన్ ఒకటి వేయాలి, ఇంకా ఆనియన్ ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్, నేతి బీరకాయ, చూసారా, ఉల్లగడ్డ, ఉల్లగడ్డ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఉల్లగడ్డ తింటారు వీళ్ళు. ఇంకా ఒక ఆనియన్ ఎక్స్ట్రా వేస్తున్నాను, ఆనియన్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. చూడండి, టమాటో అన్నీ పచ్చివే వేయాలి, ఇది ఉడికించుకోవాలన్నమాట. తర్వాత నేను మటను కుక్కర్లో వేసాను, మటన్ కూడా దీంట్లో మళ్ళీ కలుపుకుంటాం మనము. ఇంకా వచ్చేసి టమాటో ప్యూరీ, పొయ్యి మీద అయితే పెట్టేశాను. అన్ని పక్కల అన్నీ ఉన్నాయి, ఖాళీ లేదు అస్సలు. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నాను. ఇది బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకోవాలన్నమాట. ఇది ఏమంటారంటే ఎకనీ అంటారు. దీంట్లో మ ఎకనీలో ఇప్పుడు నేను కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్టు దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఎక్ని అయితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే వేసేస్తున్నాను. చూసేయండి, ఉడికించి పెట్టుకున్న మటన్.
ఇది ఎక్ని అనమాట. దీంట్లోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ వాటర్ కావాలి వీళ్ళకి. దీంట్లో సూప్ లాగా కుబ్బుస్ వేసుకొని తింటారు. చూడండి, ఇంకా రవ్వ వాటర్ వేస్తున్నాను. మటన్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఇంకొద్దిసేపు ఉడికితే చాలు, అయిపోయింది. ఎక్ని అయితే రెడీ అయిపోయింది. తష్రీబ్ అంటారు, ఎక్ని అంటారు దీన్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతుంటానండి. Thank you for watching.